హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు చాలా తక్కువ టైంలో అయిపోయే స్నాక్ ఐటెం అయితే చూపించాలనుకుంటున్నానండి. ఇది ఇది క్రంచీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. చాలా ఈజీగా అయిపోతుందండి క్రంచీ క్రంచీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్. ప్రాసెస్ చూపిస్తానండి మీకు. ముందుగా వచ్చేసి నాలుగు బంగాళదుంపలను అయితే తీసుకున్నానండి, కొంచెం పెద్ద సైజువే. వీటన్నిటిని ఇలాగా పీలర్తో తొక్క అయితే తీసేసుకుంటున్నానండి. చూసారు కదా, పైన మొత్తం శుభ్రంగా అంతా చెక్కేసుకున్న తర్వాత వీటిని కడిగేసి అయితే ఒక చోట పెట్టుకున్నానండి. మొత్తం అన్నిటిని కట్ చేసుకోవడానికి నాలుగింటిని. ఇప్పుడైతే మధ్యలో కట్ చేసుకున్న తర్వాత బంగాళదుంపని ఇవి స్లైసెస్ కింద అయితే తీసుకుంటున్నానండి. ముందు మనకి ఫ్రెంచ్ ఫ్రైస్కి మీకు లావుగా ఉంటే బాగోదండి పీసెస్. ఈ విధంగా పలచగా స్లైసులు తీసుకుని వీటిని పొడవుగా చీలికల్లో అయితే కట్ చేసుకోవాలండి, చూపించిన విధంగా. చూసారు కదండి, వీటన్నిటిని అలాగే కట్ చేసేసుకుని నీటిలో అయితే వేసేసుకుంటున్నానండి ఒక గిన్నెలోకి, చూపించిన విధంగా మొత్తం అన్నీ. చూసారు కదా, అన్నీ కట్ చేసుకున్నానండి నాలుగు బంగాళదుంపల్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకున్న గిన్నె ఒక ఎక్కువసేపు అవసరం లేదండి, రెండు నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక నిమిషం కుక్ అయితే చాలు. వీటన్నిటిని నీళ్లు తీసేసుకుని ఇలా వార్చుకోవాలండి ఒక గిన్నెలోకి. మిక్సింగ్ బౌల్ అయితే తీసేసుకుంటున్నాను నేను. మొత్తం రెండు సార్లు తీసేసుకుని ఒక చోట పెట్టుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి మీకు రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నానండి. వీటన్నిటికీ మొత్తం పట్టేలాగా ఒకసారి కలిపేసుకోవాలి, మొత్తం పైకి కిందకి అంతా కలిసేలాగా. మీకు ఈ కార్న్ఫ్లోర్ వేయటం వల్ల మీకు క్రిస్పీగా అయితే వస్తాయండి, పైన చాలా బాగుంటుంది, మీకు బాగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, మొత్తం అంతా ఒకసారి అన్నిటికీ పట్టేలాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందామండి వీటిని. తర్వాత వచ్చేసి మీకు స్టవ్ వెలిగించుకుని కొద్దిగా ఆయిల్ పెట్టుకుని పాన్లోని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి రెండు సార్లు ఫ్రై చేయాలండి, ఒకసారిగా అవ్వవు. ఎందుకంటే మీకు లోన మెత్తగా ఉండిపోయి పైన కుక్ అయిపోయినట్టు అనిపిస్తుంది కానివ్వండి, బాగోవు, అలాగా మెత్తగా ఉంటాయి అప్పుడు. ఇది ఫస్ట్ టైం కొంచెం లైట్గా ఫ్రై చేసుకుని ఒక బా ప్లేట్లో అయితే తీసేసుకుని చల్లార్చుకోవాలి ఫస్ట్ టైం వేసినవి. చూసారు కదండి, ఇలా కొంచెం ఫ్రై అయితే చాలు. వీటన్నిటిని ఒక ప్లేట్లో అయితే తీసుకొని చల్లార్చుకుంటానండి కొంచెం సేపు నేను, ఒక పది నిమిషాల వరకు. మనం ఫ్యాన్ కింద పెడితే వెంటనే చల్లారుతాయి. చల్లారిన తర్వాత సెకండ్ టైం అయితే వేస్తున్నానండి ఇప్పుడు ఇవి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మీకు చాలా క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి, బాగా వస్తాయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత. చూసారు కదా, ఫ్రై అవుతుంది. మీకు వేయించేటప్పుడు తెలుస్తుందండి, ఆ గరిటతో తిప్పుతున్నప్పుడే అర్థమవుతుంది మనకి బాగా క్రంచీగా ఉన్నాయి అనేసి. వీటన్నిటిని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుందాం మొత్తం అన్నిటిని బ్రౌన్ కలర్ వచ్చేంత తర్వాత. చూసారు కదా, మొత్తం అన్నీ ఒకసారి తీసేసుకున్న తర్వాత చాలా క్రిస్పీగా వస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈజీగా అయిపోతుంది తక్కువ టైంలో. వీటన్నిటిని తీసుకున్న తర్వాత ప్లేట్లో వేసుకుని దానికి కొంచెం సాల్ట్ సరిపడగా, కొంచెం కారం వేసుకున్నాను. కొద్దిగా చాట్ మసాలా వేసానండి. మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదండి. ఉప్పు కారం చాలు. వీటన్నిటికీ పట్టేలాగా మొత్తం కలిపేసుకుని ఈ విధంగా మనం సర్వింగ్ ప్లేట్లో తీసుకుని తింటే సాస్ వేసుకుని చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈజీగా అయిపోయే స్నాక్ ఐటమ్ అండి ఇది. చూసారు కదండి, మా వేడివేడిగా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయినాయండి. మీకు నచ్చింది అనుకుంటున్నానండి మా వీడియో. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.